JANAGALAM NEWS కి స్వాగతం.
కార్యక్రమాలు ఎప్పుడు కూడా మేము నిర్వహించేటప్పుడు ప్రతి ఆవిర్భావ దినోత్సవానికి ఏదో అడ్డంకులు సృష్టించేవాళ్ళు. ఇప్పటంలో ప్రారంభమైంది, ఐదు రోజులు మమ్మల్ని సభ మూడు రోజుల్లో ప్రారంభం అన్నప్పుడు చివరికి ధైర్యంగా ఒక నలుగురు రైతులు వచ్చి వాళ్ళు నిలబడ్డారు. వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టారు. రాత్రి రాత్రి శాసనసభ్యుడే వెళ్ళాడు, ఆర్డీఓ వెళ్ళాడు, డిఎస్పీ వెళ్ళారు. వెళ్ళి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇచ్చిన పర్మిషన్ మీరు తిప్పి వాపసు తీసుకోండి, లేకపోతే మేము మిమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పారు. నిజంగానే ఇబ్బంది పెట్టారు కూడా. చూశారు మీరు అందరు ఇప్పటంలో ఏ విధంగా అంత చిన్న గ్రామంలో నూట ఇరవై అడుగుల రోడ్ వేయడం ఏంటంటే అసలు ఎక్కడ విన్నావా? బిల్డింగ్లు కూల్చేశారు, కూల్చారు. ఆ విధంగా కక్ష సాధింపులు ఆ రోజులో మీ అందరు చూశారు. ఇక్కడ కూడా నాకు బాగా గుర్తు, బుజ్జి గారు చాలా సందర్భాల్లో మన జన సైనికుల్ని ఇక్కడ పెట్టిన ఇబ్బందులు, కేసులు, మత్స్యకార గ్రామ మన మిత్రులు వచ్చి ఎంతో ఆవేదనతో చెప్పేవాళ్ళు. బర్త్డే చేసినా కేసులు పెట్టారా? ఓకే. ఇవన్నీ అంటే ఇవన్నీ నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే చాలా చక్కగా బొలిశెట్టి శ్రీను గారు ఇందాక చెప్పారు, పదవుల గురించి చేసిన ప్రయాణం కాదు ఇది. నేను ప్రతి మీటింగ్లో ఈ అంశం అంటున్నాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించినప్పుడు ఆయన కోరుకుంది, ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు మన ప్రజలకి మేలు జరగాలి, నాయకత్వం ఇట్లా వదిలేస్తే మన ప్రజల్ని ఏమైపోతారు, రెండు రాష్ట్రాలుగా మనల్ని విడగొట్టి తెలుగు జాతి మధ్యన చిచ్చు పెట్టి మనం కోల్పోతున్నాం అనే భావన అర్థం చేసుకునే విధంగా ప్రజలు నిలబడాలనే తపనతోటి ఆయన ఆ రోజు పార్టీ పెట్టారు. ఇబ్బంది పెట్టారు, అవమానాలు గురి చేశారు. ఆ రోజుల్లో అంత సోషల్ మీడియా లేదు, ఇప్పుడైతే భయంకరంగా ఉంది సోషల్ మీడియా. గత ఐదు సంవత్సరాల్లో కేవలం మన పైన, ప్రతిపక్షాల పార్టీల పైన వైఎస్ఆర్సీపీ పార్టీ మూడు వందల మందిని జీతాలు ఇచ్చి ప్రతిరోజు దుష్ప్రచారం చేసేవాళ్ళు. వ్యవస్థల్ని వాళ్ళ జేబు సంస్థలుగా మార్చుకున్నారు. ఊహించని విధంగా రాష్ట్రాన్ని చిన్న భిన్నం చేసి ఎక్కడ చూసినా కేసులు పెట్టి ఇంట్లోంచి బయటికి రావాలంటే ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొచ్చారు. అసలు ఎక్కడైనా చూసామా ఒక ముఖ్యమంత్రి వెళ్తుంటే పరదాలు కట్టేవాళ్ళు రోడ్ల మీద? మనుషుల్ని కలవాలి, నువ్వు ఒక పాలకుడుగా నువ్వు చేసే కార్యక్రమాలను ధైర్యంగా చెప్పుకోవాలి. గుంతలు పూడ్చడానికి మనం ఆ రోజు గుడ్ మార్నింగ్ సీఎం సార్ అనే కార్యక్రమం చేస్తే ఎంతమందిని ఇబ్బంది పెట్టారు మన జన సైనికుల్ని. ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతుల కోసం ఐదు కోట్ల రూపాయలు విరాళం ఇచ్చి మన జన సైనికులు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆ రోజు ఆ కార్యక్రమాన్ని బలోపరిస్తే ప్రతి జిల్లాలో మనం పర్యటించి దాదాపు పన్నెండు వందల పద్నాలుగు వందల మందికి మనం లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయం జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా మనం అందించాం. ఏ రాజకీయ పార్టీ చేసిన కార్యక్రమం చెప్పండి? ఎవరైనా నిలబడ్డారా? ఎవరైనా ఆలోచించారా అట్లా?
మనకి వేరే పార్టీలకి తేడా ఏంటంటే మీరందరూ మీరిచ్చే అభిమానం, మీరిచ్చే బలం, అండ, ఒక నమ్మకంతో పవన్ చూసి ఆ సిద్ధాంతాలకి మీరు కూడా కట్టుబడి ఉండి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కూడా మీరు ఏ విధంగా ప్రయాణం చేశారో అది నిజంగా ఊహించుకోలేము. ఎందుకంటే మనల్ని కూడా అవమానపరిచారు, మన కుటుంబ సభ్యులు కూడా అనేక సందర్భాల్లో అవమానపరిచారు, రకరకాల మాటలు అన్నారు. అసలు అది ఆ పార్టీనా, రాజకీయ పార్టీ అది, మీరేంటి ఆ పార్టీ కోసం పనిచేస్తున్నా అని చెప్పారు. జనసేన పార్టీ జెండా మోసిన ప్రతి జన సైనికుడికి పేరు పేరున నేను మనస్ఫూర్తిగా నేను నమస్కరిస్తున్నాను. ఎందుకంటే కష్టకాలంలో మీరు నిలబడ్డారు. నిజంగా ఈ రోజున నలభై ఎనిమిది వేల మెజారిటీ, అరవై వేల మెజారిటీ, ఎనభై వేల మెజారిటీ పంచకర్ల రమేష్ గారికి, ఎనభై వేల మెజారిటీ పంచకర్ల రమేష్ గారికి అసలు ఊహించగలుగుతామా చెప్పండి? శాసనసభ ఎన్నికల్లో పార్లమెంట్ స్థాయిలో రావాల్సిన మీరందరూ కూడా నిండు మనసుతోటి ఆశీర్వదించి గెలిపించారు మన వాళ్ళందరినీ కూడా. ఎక్కడ చూసాం ఇట్లా చెప్పండి? ఎంత ఆవేదనతోటి, ఎంత మార్పుతోటి, సహనంతో మీరు ఐదు సంవత్సరాలు భరించారు. మనం ఈ రోజున ఒక బాధ్యత కలిగిన వ్యక్తులుగా మనం ముందుకెళ్ళాలి. పార్టీ మనది, ప్రభుత్వం కూడా మనది. ఈరోజు మీరు ఏదో మన ప్రతిపక్షంలో ఉన్నాను అనుకోబాకండి. ఈ మీటింగ్ అయిపోగానే, ఇందాక బుజ్జి గారు అన్న అన్నదానికి నేను సమర్థిస్తున్నాను, ఈ మీటింగ్ అయిపోగానే మీ నేను బుజ్జి గారితో మరియు మా గౌరవ శాసనసభ్యులందరితోటి అనిత గారి ఇంటికి వెళ్ళి కాఫీ తాగి రాబోయే రోజుల్లో మన జన సైనికులకి చేయాల్సిన కార్యక్రమాల గురించి, అందించాల్సిన పదవుల గురించి తప్పకుండా నేను మాట్లాడతాను, నేను మాట్లాడుతున్నాను.